ఈ నెత్తళ్ళు వేలంపాట్లో 4000 రూపాయలకు కొన్నారు. Welcome to our channel. ఈ రోజు వీడియోలో మనం వైజాగ్ ఫిషింగ్ హార్బర్లో ఉన్న పచ్చి చేపల market అలాగే ఎండి చేపల market ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు మనం పచ్చి చేపల మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ వివిధ రకాల చేపలు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పెద్ద సైజు చేపలు అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ స్టోరేజ్ బాక్సులో నుంచి తీసి ఇక్కడ పైన పెట్టి వచ్చేవారికి చూపించేట్టు అమ్ముతున్నారు. ఇక్కడ కనిపిస్తున్నవి అదలా Fish, అలాగే కొంచెం మీదనున్నవి అవి సార్కు పిల్లలు. ఒక్కొక్కటి సుమారు 8 కేజీలు వెయిట్ ఉంటాయి. ఆ పక్కన ఉన్నది అపోలో Fish, సుమారుగా ఒక 9 కేజీలు 8 కేజీల వెయిట్ వరకు ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న పీతలని కాకినాడ పీతలని పిలుస్తారు. చూసారు కదా, ఇంకా బతికే ఉన్నాయి. one day boating లో పడ్డాయి కాబట్టి ఇంకా బతికే ఉన్నాయి. అంటే ఒకే రోజు వేటకి వెళ్ళి తిరిగి వస్తారు కదా, వాళ్ళ బోటుకి అయితే ఇవి పడ్డాయి. అలాగే ఈ పక్కన ఉన్నవి ఇవి చుక్కల పీతలని పిలుస్తారు. కాళ్ళు అయితే బ్లూ కలర్ ఉంటాయి. కొంచెం కాస్ట్ ఎక్కువ కానీ టేస్ట్ పరంగా నెంబర్ 1 గా ఉంటుంది. అలాగే ఇక్కడ బాస్కెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ బాస్కెట్లు కనిపిస్తున్న రోజులు పెద్ద బాస్కెట్ అయితే 1500, చిన్న బాస్కెట్ అయితే 800 రూపాయల వరకు అమ్ముతున్నారు. ఇవి పండుగప్పు చేపలు, కొంచెం డిమాండ్ ఎక్కువ ఉన్న చేపలు. అలాగే కోనం Fish, అలాగే ఇక్కడ కనిపిస్తున్న సార్కు, ఆ ముందున్నది మాత్రం పిలుస్తారు, కొంచెం పెద్ద సైజు. అలాగే వివిధ రకాల చేపలన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అలాగే అక్కడ చూసారు కదా, కొంచెం పెద్ద సైజు ఉన్న చేప, అది ఎల్లో టోనా Fish, సుమారుగా 800 వరకు ఉంటుంది. వెయిట్ ఏమో సుమారుగా 6 కేజీల వరకు తూగుతుంది. అలాగే ఇక్కడ జతల వారీగా చేపలు అమ్ముతున్నారు, కోనం Fish అలాగే అపోలో చేపలు. అలాగే ఈ సైడ్ చూసారు కదా, ఇక్కడ సైడ్ కనిపిస్తున్న అపోలో చేపలు, అలాగే సోరలు. ఇక్కడ కాటాలు వేస్తున్నారు కదా, ఇవి కందవాలు, క్యాటిల్ Fish అని పిలుస్తారు. ఇవి కొంచెం పెద్ద సైజు. నార్మల్ చేపలతో పోలిస్తే వీటిని ఎవరు సరిగా కొనరన్నమాట. ఎక్కువగా నార్మల్ చేపలు, అపోలో Fish ఇటువంటివి ఎక్కువ కొనుక్కొని తీసుకెళ్తుంటారు. కానీ ఇక ఈ చేపలు అయితే చాలా తక్కువ తీసుకుంటారు. వీటిని మామూలుగా పచ్చివి కూడా వండుకొని తింటారు. అలాగే కొంచెం చిన్న సైజు అయితే ఎండబెట్టేసి ఎండు బట్టలు ఎండు చేపల్లో కూడా కలిపి అమ్ముతుంటారు వీటిని. వీటిని స్టోరేజ్ బాక్స్ నుంచి తీసి వెయిట్ చూసి బయటకు ఎక్స్పోర్ట్ చేయడం కోసం తీస్తున్నారు. ఇప్పుడు ఈ బోటు వేటకు వెళ్ళి తిరిగి వచ్చింది. ఇక్కడ చూసారు కదా, వివిధ రకాల చేపలను అయితే సెపరేట్ చేస్తున్నారు. ఇక్కడ రకరకాల చేపలు కలిసి ఉంటాయి కదా, వాటిని సెపరేట్ చేసి ఇలాగ బోటు మీదనే పెట్టేసి మొత్తం వాళ్ళు అయితే ఒక రేట్ చెప్తారు. ఆ రేటు దగ్గర కుదిరితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. ఇక్కడ కనిపిస్తున్న చేపలని ఒకసారి అయిపోగానే మళ్ళీ బాస్కెట్తో నింపేసి ఇలా బయట పెడతారు. బయట పెట్టిన తర్వాత వాళ్ళు ఒక్కొక్క బాస్కెట్ ఒక్కొక్క రేట్ చెప్తారు. కొంచెం బేరం ఆడితే ఒక 100-200 వరకు తగ్గించి వాళ్ళకి రేటు కుదిరితే వాటి ప్రకారంగా అమ్మేస్తుంటారు. అలాగే ఇక్కడ చూసారు కదా పీతలు, అలాగే ఇలాగ పావులు అని పిలుస్తారు వీటిని, పొడవు ఉన్న వాటిని. అలాగే జల్లలు, అలాగే అదలావాలు, ఇలా రకరకాల చేపలు అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. గులవిందలు, పారలు, ఇలా రకరకాల చేపలు ఉన్నాయి. అలాగే ఈ సైడ్ని చూసారు కదా, ఇవి వంజరాలు. మిగతా చేపలతో కంపేర్ చేసినప్పుడు టేస్ట్ బాగుంటాయి, మీట్ కూడా కొంచెం గట్టిగా ఉండి బాగుంటాయి. కాస్ట్ కూడా మిగతా చేపలతో కంపేర్ చేసినప్పుడు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నవి సముద్రపు రొయ్యలు. అప్పుడే వేటకి వెళ్ళి తిరిగి వచ్చిన ఒక బోట్ నుంచి మొత్తం 6 బాస్కెట్లు అయితే కొనుక్కున్నారు. అతను కొనుక్కొని బయటికి పంపించడం కోసం తీస్తున్నారు. చూసారు కదా, పై తొక్క తీసేస్తే చూడడానికి అయితే ఎలా ఉందో.
ఈ విధంగా మొత్తం వీళ్ళు 6 బాస్కెట్ అయితే కొనుక్కొని బయటికి పంపిస్తారు. ఈ విధంగా ఇక్కడ రకరకాల చేపలు, రొయ్యలు, పీతలతో పాటుగా అనేక రకాలు మనకు వైజాగ్ ఫిషింగ్ హార్బర్లో అందుబాటులో ఉంటాయి. ఈ రొయ్యల్లో కూడా 3 రకాలుగా మనకు అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా ఈ గుల్ల రొయ్యలు, అలాగే బ్రౌన్ రొయ్యలు, అలాగే టైగర్ రొయ్యలు. టైగర్ రొయ్యలు అయితే సుమారుగా కేజీ సుమారుగా 1500 వరకు అయితే ఉంటాయి. కొంచెం పెద్ద సైజు కాబట్టి కేజీకి ఒక 7-8 అంతవరకు తూగుతాయి. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇందాక తీసుకున్న మొత్తం రొయ్యలు ఇవే. ఈ రిక్షాలో మొత్తం 6 బాస్కెట్లు తీసుకున్నారు కదా, ఇప్పుడు అవి ప్యాకింగ్ అయితే వెళ్తున్నాయి. ఇప్పుడు బోటు నుంచి తీస్తున్నవి గులబంద చేపలు. అలాగే గులబందలు అనేక రకాల చేపలు అయితే ఇక్కడ బాస్కెట్లో తీసి బయట పెట్టి అమ్ముతూ ఉంటారు. చూసారు కదా, మనకి చుట్టూ ఆ బాస్కెట్ల చుట్టూ చాలా మంది లేడీస్ ఉన్నారు కదా, వాళ్ళు ఎవరంటే మన ఇంటింటికి వచ్చి అమ్ముతారు కదా వాళ్ళు. వీళ్ళు ఈ విధంగా బాస్కెట్తో చేపలు కొనుక్కొని వాటిని నీట్గా ఐసేసి ప్యాకింగ్ చేసుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాకి వెళ్ళి అమ్ముకుంటారు. ఇక్కడ చూసారు కదా, చాలా మంది లేడీస్ చుట్టూ ఉన్నారు కదా, వీళ్ళు అనేక రకాల చేపలు కొనుక్కొని వీటిని ఇంటింటికి తెచ్చి అమ్ముతూ ఉంటారు. ఒక్కసారి బోటు వేటకు వెళ్ళి వచ్చిన తర్వాత అన్ని రకాల పచ్చి చేపలు అమ్మేసిన తర్వాత అప్పుడు లాస్ట్లో ఎండు చేపలను అయితే బయటకు తీసి వాటిని రిక్షాలో వేస్తారు. ఈ రిక్షాలో వేసిన వాటిని ఎండు చేపల మార్కెట్లోకి పట్టుకెళ్ళి అక్కడ వేలం పట్ల పెడతారు. ఎంతకు సేల్ అయితే అంతకి అమ్మేస్తుంటారు. ఈ రిక్షాతో మొత్తం వాళ్ళు 7,000 రూపాయలు అయితే చెప్తున్నారు. మొత్తం ఈ కుప్పతో ఉన్నాయి కదా, ఈ కుప్పలో మొత్తం అన్ని రకాల ఎండు చేపలు కలిసిపోయినాయి. వాటిని సపరేట్ చేసుకుని కొనుక్కున్న వాళ్ళు వాటిని సపరేట్ చేసుకుని అమ్ముకుంటూ ఉంటారు. ఈ విధంగా మొత్తం ఒక్కొక్క బాస్కెట్ ఒక్కొక్క బాస్కెట్తో మొత్తం ఒక రిక్షా నిండా నింపేసి అప్పుడు ఇవి వేలం పాటకైతే తీసుకెళ్తూ ఉంటారు. మనలో కొంతమందికి ఈ బోట్ల నుంచి పచ్చి చేపలు కాకుండా ఎండు చేపలు ఎలా తీస్తున్నారనే డౌట్ ఉండవచ్చు. అది ఎందుకంటే ఒకసారి వాళ్ళు వేటకు వెళ్ళే ముందు వాళ్ళు సేల్ అవగా మిగిలిపోయిన చేపలు ఉంటాయి కదా, ఆ చేపలన్నింటినీ బోటు పై భాగంలో వేసేస్తారు. వాళ్ళు వేటకు వెళ్ళి ఒక 2 వారాలు 3 వారాలు అలా ఉంటారు కాబట్టి ఆ చేపలన్నీ బాగా ఎండిపోయి మొత్తం నీట్గా తయారవుతాయి. ఆ తయారైన చేపలన్నీ మొత్తం మళ్ళీ బాస్కెట్లో నింపేసి ఈ విధంగా బాస్కెట్లతో మొత్తం రిక్షాలన్నీ నింపేసి వేలం పాటకైతే తీసుకెళ్తారు. ఇక్కడ కనిపిస్తున్నవి సావాళ్ళు అని పిలుస్తారు, రిబ్బన్ fish. ఎక్కువగా మిగతా చేపలతో కంపేర్ చేసినప్పుడు ఇవే కొంచెం ఎండు చేపలు ఎక్కువగా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. వీటిని వీళ్ళు బోటు పైన నీట్గా ఎండబెట్టేసి వాటిని బయటికి తీసి వేలం పాటకైతే పంపించడం కోసం ఈ విధంగా సిద్ధం చేసుకుంటారు.
ఇప్పుడు అతను మన వీడియోకి ఆ చేపను చూపిస్తున్నారు. రిబ్బన్ పీసా.
ఈ విధంగా రిక్షా నిండా చేపలు నింపేసిన తర్వాత వీటిని మొత్తం బోటు ముందు నుంచి ఇలాగ రిక్షాలు ఎక్కించేసి వేలంపాట కోసం ఎండు చేపల మార్కెట్లోకి తీసుకొస్తారు. ఈ సైడ్ని మొత్తం ఈ ఏరియా మొత్తంలో వేలంపాటలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అనేక రకాల చేపలు అయితే మనకు కనిపిస్తుంటాయి. ఎండు చేపల్లో కూడా అనేక రకాల చేపలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ వేలంపాటలో పాల్గొని వాళ్ళకి నచ్చిన రేట్లో కుదుర్చుకొని మొత్తం రేటు కుదిరితే తీసుకుంటారు, లేకపోతే లేదు. ఈ విధంగా ఈ చేపలు బోటుకు సంబంధించినవి కాబట్టి బోటుకు సంబంధించిన వ్యక్తి ఒకరు వస్తారు. అలాగే వేలంపాట చెప్పడం కోసం ఇంకొకరు వస్తారు. వాళ్ళు ఒక రేట్ అయితే చెప్పి ఫిక్స్ చేస్తారు. ఆ రేటు దగ్గర నుంచి మొత్తం చుట్టూ ఉన్న లేడీస్ వాళ్ళకి ఏ రేటు దగ్గర అయితే బాగుంటుందో అలాగ రేటు పెంచుకుంటూ వెళ్తారు. సపోజ్ వాళ్ళొక రేటు 3000 నుంచి స్టార్ట్ చేస్తే 3000 నుంచి 3200, 3400, 3500 ఇలా విధంగా వాళ్ళు రేటు పాడుకుని ఎవరైతే హైయెస్ట్ పడతారో వాళ్ళకైతే ఆ చేపలు సొంతం చేసుకుంటారు. ఈ విధంగా అనేక రకాల చేపల్ని ఒక్కొక్క రకం వెరైటీ అన్ని రకాల చేపలు మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. వేలం పట్ల పాడుకుని మొత్తం మనకు కావాల్సిన చేపలు కూడా మనం పొందవచ్చు. లేదా మనకి ఇంట్లో కావాలంటే కేజీ 2 కేజీలు సపరేట్గా అమ్ముతారు, అక్కడ కూడా తీసుకుని మనం కొనుక్కోవచ్చు. అలాగే ఇప్పుడు వేలం పాట జరిగిన తర్వాత ఈ విధంగా చేపలను కొనేసుకున్న తర్వాత వీళ్ళు గోనులో నింపేసుకుని వాళ్ళు ఆటోకి అయితే ఆటోకి ఈ విధంగా వాళ్ళు వాళ్ళ వెహికల్స్ పైన వేసేసుకుని వాళ్ళ ఏరియాకి పట్టుకెళ్ళిపోయి లోకల్లో అమ్ముకుంటారు. ఈ విధంగా ఇక్కడ ఎక్కువ మొత్తంలో బిజినెస్ అయితే జరుగుతుంటుంది. అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు ఈ విధంగా ఎండు చేపల market డైలీగా మనకి వేలం పాటలు అయితే జరుగుతూ ఉంటాయి. సాధారణంగా ఉదయం 6 నుంచి 9 వరకు పచ్చి చేపలకైతే ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. అప్పుడే కదా మొత్తం ఉదయం మనం బోట్ల నుంచి పచ్చి చేపలు తీసి అమ్మేస్తుంటారు. ఒక్కసారిగా ఆ పచ్చి చేపలను అమ్మేసిన తర్వాత ఎండు చేపలను బయటికి తీసి వాళ్ళు మొత్తం రిక్షాలో నింపేసిన తర్వాత ఈ విధంగా ఎండు చేపల మార్కెట్లో వేలంపాటకు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మనకి ఈ ఎండు చేపల మార్కెట్లో డైలీ 9 నుంచి 11 ఈ టైం మధ్యలో మనకి ఎక్కువ వేలంపాటలు అయితే జరుగుతూ ఉంటాయి. రిక్షాతో తెచ్చిన చేపల్ని ఇలా కింద వంపేసి ఈ విధంగా మనకి వేలంపాట అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు వేలంపాట జరుగుతుంది, ఒకసారి చూడండి.
3 8 3 9 3 9 4000 4000 4000 4000.
చూశారు కదా, ఇక్కడ ఆ బామ్మ అయితే వేలం పట్ల పాల్గొని ఆ స్వామి దగ్గర మొత్తం ఆమె 4000 రూపాయలకైతే వేలం పట్ట వేసుకుని ఆ చేపని సొంతం చేసుకుంది. ఈ రిక్షాలో ఉన్నవి కారలు. అలాగే ఇక్కడ చూసారు కదా, కొంచెం పెద్ద సైజు చేపలను అయితే మొత్తం పచ్చి చేపలుగా ఉన్నప్పుడు వాటిని కట్ చేసి నీట్గా ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా అమ్మడం కోసం తీసుకొచ్చి రిక్షాలో పెట్టారు. అలాగే ఈ సైడ్ని చూసారు కదా, ఈ సైడ్ మొత్తం కారలు. వీటిని చాలా తక్కువ తక్కువ మంది అయితే కొనుక్కుంటారు. ఎందుకంటే టేస్ట్ పరంగా మిగతా వాటితో పోల్చినప్పుడు ఎండు చేపల్లో ఇది కొంచెం తక్కువ టేస్ట్ ఉంటుంది, కాస్ట్ కూడా బాగా తక్కువగా అయితే ఉంటుంది ఈ చేపలు. ఈ విధంగా అనేక రకాల చేపలని కుప్పలుగా వేసేసి వాటిని వేలం పట్ల పెడతారు. మనకు నచ్చితే వాటిని మనకు నచ్చిన ప్రైస్ ధర తీసుకుని మనకు కుదిరితే తీసుకుంటాం, లేకపోతే లేదు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అనేక రకాల మంది వచ్చి వేలం పట్ల పాల్గొని వాటిని కొనుక్కొని తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ మనం ఎక్కువగా అబ్జర్వ్ చేస్తే లేడీస్ ఎక్కువగా కనిపిస్తుంటారు.
రెండేది ఇమ్మంటారు ఇక్కడ వరకు
2000 పెద్ద చేపలలాగా.
నాలుగు జూడీలు ఆమె కళ్ళు.
4 జోడీలు 2000 పెద్ద చేపలలాగా.
నువ్వు ఇవ్వను, రెండైతే ఇవ్వను నన్ను పొద్దున్న బట్టి ఏడిపిస్తారు. 2000 అనే ఉంటుంది.
విన్నారు కదా, ఆ పెద్ద సైజు ఎండు చేపలను అయితే 2000 రూపాయలు చెప్తున్నారు అతను. ఇందాక వీళ్ళు ఈ వేలం పట్ల వీళ్ళు ఈ చేపలను సొంతం చేసుకున్నారు కదా, ఇప్పుడు అయితే పట్టుకెళ్తున్నారు. ఇక్కడ ఈ కుప్పతో ఉన్న నెత్తలు ఉన్నాయి కదా, వీటన్నిటిని మొత్తం 4000 రూపాయలకైతే కొనుక్కున్నారు. మిగతా చేపలతో కంపేర్ చేసినప్పుడు నెత్తలు కొంచెం ఒక 100 రూపాయలు కేజీకి ఎక్స్ట్రానే పడతాయి. ఎందుకంటే వీటికి ఉన్న డిమాండ్ అటువంటిది. ఎక్కువగా మనం నెత్తలే కదా, మన కూరలోకి వాటిలోకి ఎక్కువగా నెత్తలు యూజ్ చేస్తాం కాబట్టి ఇవి కొంచెం ఎక్కువ ప్రైజ్లో ఉన్నాయి. మీలో ఎవరికైనా ఈ ఎండు చేపలు వండుకోవడానికి కానీ మీ ఏరియాలో బిజినెస్ చేసుకోవడం కోసం ఈ ఎండు చేపలు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయగలరు.
అలాగే త్వరలో ఇక్కడ జరిగే వేలంపాట్ల యొక్క రేట్లన్నీ మొత్తం మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం కాబట్టి మరింత fishing కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.